నేస్తమా, బాగున్నావా? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజున నేను ఒక ఊరు వెళ్తా నా పక్కన ఉన్న పొలాలను చూస్తూ ఉన్నా. నా వెనకాల కనబడుతున్నాయి కదా పొలం, పచ్చగా ఉంది పొలం. ఈ పొలం చూసినప్పుడు నా మనసులో కొన్ని ఆలోచనలు మెదులాడుతూ వచ్చినాయి. వాటిని మీతో పంచుకోవాలనిపించింది. ఒకసారి ఆలోచించండి. పొలము విత్తనం వేసాము, అది నిదానంగా గ్రో అవుతూ గ్రో అవుతూ ఎదుగుతా వస్తుంది. ఎదిగే క్రమంలో ఈ పొలం విత్తనం వేసిన తర్వాత నీరు అనేది ఖచ్చితంగా పెట్టాలి. నీళ్లు లేకపోయినా చచ్చిపోతుంది. అదే రీతిగా ఎదిగిన తర్వాత మందు కొట్టాలి. మందు కొట్టకపోతే ఎదుగుదల ఉండదు. ఎదుగుతూ ఉన్నప్పుడు యూరియా కొట్టాలి. యూరియా కొట్టకపోతే మొక్కకు బలం అందదు. మధ్యలో కలుపు మొక్కలు కూడా వస్తాయి. కలుపును కూడా తీయాలి. ఒకసారి తీసినా మరొకసారి వస్తాయి. రెండుసార్లు అయినా తీయాలి. తీయడమే కాదు, ఒకసారి మందు కొట్టాను కదా అని ఊరుకుంటే సరిపోదు. రెండో కోట కొట్టాలి, మూడో కోట కూడా కొట్టాలి. పంట చేతికి వచ్చేదాకా కూడా పొలం పట్ల శ్రద్ధ ఉండాలి. అంతేకాదు, జాగ్రత్తగా చూసుకుని ఆయా సందర్భాలలో అవసరమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడు ఫలితం చేతికి వస్తుంది. ఈ వచ్చే క్రమంలో ప్రకృతి వైపరీత్యాలు కూడా ఉంటాయి. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా పంట దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ పొలం ఎలాగైతే విత్తనం పడి దగ్గరని విత్తనం పడిన దగ్గర నుండి పంట చేతికి వచ్చేదాకా అనేకమైన ఒడిదుడుకుల్ని దాటుకుంటూ వెళ్ళాలో, మన జీవితంలో కూడా అంతే, అనేకమైన ఒడిదుడుకులు. కొన్ని కొన్నిసార్లు మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అని అంటే వాక్యం అనే నీరు మన ఆధ్యాత్మిక జీవితానికి అందించాలి. అంతేకాదు, వాక్యం అనే ఎరువు కొట్టాలి, పరిశుద్ధాత్మ అనే వాతావరణం సహకరించాలి. అంతేకాదు, ఈ మధ్య మధ్యలో కలుపు, అపవాదిగాడు వచ్చి విత్తుతున్న కలుపు మొక్కలను కూడా తీసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ప్రార్థన అనే పురుగుల మందులు కూడా కొట్టాలి.
కొట్టకపోతే పంట చేతికి రాదు. అదే రీతిగా నా జీవితంలో, నీ జీవితంలో కూడా వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసము, అంతేకాదు మధ్య మధ్యలో అపవాదిగాడు వేస్తున్న ఆ కలుపు మొక్కలను కూడా పీక్కోకపోతే అభివృద్ధి ఉండదు. కలుపు మొక్కే కదా, అపవాదిగాడు చిన్న కోరికే కదా ఉంచుకుందాం అనుకుంటే ఈ కలుపు మొక్క కాస్త పంట మొక్కని ఎదగనివ్వకోకుండా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఎదగాలి అని అంటే ఖచ్చితంగా మన జీవితంలో వాక్యము అనే నీరుండాలా, పరిశుద్ధాత్మ దేవుడు అనే వాతావరణం సహకరించాలా, ప్రార్థన అనే మందులు మనం కొట్టుకోవాలా. అంతేకాదు అపవాదిగాడు పెడుతున్న కలుపు మొక్కలను కూడా తీసుకోవాలి. అర్థమైంది కదా? కాబట్టి ఎదుగుదల ఉంది, ఖచ్చితంగా ఎదుగుతాం. ఎదగాలి అని అంటే ఇవి తీయాలి. మనం చేయాల్సిన చిన్న చిన్న పనులు మనం చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా ఎదుగుదల అనేది మన జీవితంలో వస్తుంది. Thank you మిత్రమా. అర్థమైంది కదా? నచ్చితే లైక్ చేయి, ఇంకోళ్ళు పంపించు. Thank you.